ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యం పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదిహేను వచనాన్ని ధ్యానం చేస్తున్నారు. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదిహేను వచనం వాక్యం ఏం సెలవిస్తుంటే, సంతోషించు వారితో సంతోషించుడి. ఏమండి? సంతోషించు వారితో సంతోషించుడి. Rejoice with them that do rejoice and weep with them that weep. అంటే ఏడ్చు వారితో ఏడవండి, సంతోషించు వారితో సంతోషించండి అని వాక్యం రాయబడుతూ ఉంది. సో స్తోత్రం కలుగునాక. చాలామంది ఎందుకు వాక్యం రాయబడుతుందంటే, బైబిల్ గ్రంథంలో ప్రతి చిన్నదానికి కూడా ఒక ప్రాముఖ్యమైన వివరణ ఇవ్వబడిందండి. ప్రతి ఒక్కరికి, చిన్నపిల్లలకు కావచ్చు, యవనస్తులకు కావచ్చు, స్త్రీలకు కావచ్చు, పురుషులకు కావచ్చు, పెద్దవారికి కావచ్చు, ఆ వయసులు బట్టి ఉన్న వారికి కావచ్చు, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది అంటే ప్రతి ఒక్కదానికి కూడా ఒక సమాధానం ఉంది. ప్రతి ఒక్క విషయం కూడా ఒక విశ్లేషణ రాయబడుతుంది. ఏ సంతోషించు వారితో సంతోషించండి, ఏడ్చి వారితో ఏడుడు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది పిల్లలు. ఎందుకంటే చాలామంది కొంతమంది చూస్తుంటే ప్రజలు ఇబ్బంది కలిగి బాధపడుతూ ఉంటే ఎదుటివారు చాలా సంతోషం కలుగుతూ ఉంటుంది. వాళ్ళకి ఏం అవసరం లే, ఎదుటివారు ఏడిస్తే చాలు వాళ్ళకి మహా సంతోషం కలుగుతూ ఉంటుంది. కొంతమంది ఎదుటివారు సంతోషంగా ఉంటే చాలు, ఎంత సంతోషంగా ఉన్నారనుకోండి, ఎవడైనా సంతోషంగా ఉంటే అందులో పాలు పంచుకుంటారు. కానీ వీడికి మాత్రం యమ ఏడుపు వచ్చేస్తుంది. ఎందుకని? ఎదుటి వాళ్ళు బాగుపడుతున్నా, ఎదుటి వాళ్ళు బాగున్నా, ఎదుటి వాళ్ళు సంతోషంగా ఉన్నా వీడు తట్టుకోలేడు అనమాట. అందుకని వీడికి ఏ బాధ లేకపోయినా, ఏ రోగం లేకపోయినా వీడు తట్టుకోకుండా వీడికి ఈర్ష్య రోగం ఉండటం వల్ల ఏమొచ్చింది, వీడు ఆటోమేటిక్గా వీడి కళ్ళలోంచి నీళ్ళు కారుతూనే ఉంటాయి. ఎందుకని? ఎదుటి వాళ్ళు బాగున్నారు కాబట్టి. వాక్యం ఏం చెప్తున్నాయి అని అంటే, మీరు సంతోషంగా ఉన్న వాళ్ళతో సంతోషించండి, ఏడ్చేవాడితో ఏడవండి అని చెప్పేసి వాక్యం రాయబడింది. దాని గురించి ఒకసారి మరి యోబు గ్రంథము రెండవ అధ్యాయము పదకొండవ వచనం ఒకసారి చూసుకుంటే వాక్యం ఏం రాయబడుతుందంటే, తేమానీయుడైన ఎలీఫజు, షూషీయుడైన బిల్దదు, నయమాతీయుడైన జోఫర్ యోబు ముగ్గురు స్నేహితులు అతనికి సంబంధించిన ఆపదలన్నింటిని గురించి వినిన వారే అతనితో కలిసి దుఃఖించుటకును అతన్ని ఓదార్చుటకును పోవాలని ఆలోచించుకొని తమ తమ స్థలములను విడిచి వచ్చిరి. యోబుకి ముగ్గురు స్నేహితులు ఉన్నారు. యోబు అపవాదిచేత శోధించబడిన వాడే, సమస్తం కోల్పోయాడు, తన భార్య మాత్రం మిగిలింది. ఈ సంఘటనలు అయినటువంటి యోబు ముగ్గురు స్నేహితులు కూడా యోబుని పరామర్శించి యోబుని మరి ఓదార్చాలని చెప్పేసి అని యోబును దుఃఖంలో ఆదరించడానికి అని చెప్పేసి వారి స్థలాలను విడిచిపెట్టి వచ్చారంట. స్తోత్రం కలుగుగాక. పిల్లరా, ఒక సత్యాన్ని మనం గ్రహించాలి. ఏంటంటే, ఏదైనా ఎవరైనా ఇబ్బందులు ఉంటే, ఏదైనా దుఃఖంలో ఉంటే వారిని వెళ్ళి కలిసి మాట్లాడి పరామర్శించి ఓదార్చి ఆదరించి రావటం అనేది మనిషి యొక్క లక్షణం. మనిషి యొక్క లక్షణం. కొంతమంది తెలిసి కూడా పలకరిస్తారు, అలాగే చూస్తూ ఉంటారు. కొంతమంది తెలిసి కూడా తెలియనట్టుగా ఉంటారు. కొంతమంది తెలిసి కూడా మాకు చెప్పలేదు అన్నట్టుగా ఉంటారు. ఏమండి, రోగం వస్తే తెలుసు తెలిసింది అనుకోండి, ఓకే, సందర్భం వస్తే చెప్తారు. ఫోన్లో చేసి అందరికీ నాకు రోగం వచ్చింది, నేను కింద పడ్డాను, నేను యాక్సిడెంట్ అయింది, నాకు మాకు ఇబ్బంది అయింది, లేదా మా ఇంట్లో మనిషి పోయాడు అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు ఫోన్ చేసుకుని కూర్చుంటారా? ఆలోచించండి, ఎక్కడున్నాం మనం?
చాలామంది అంటూ ఉంటారు, అయ్యో మాకు తెలియదండి అంటే వీడికి తెలుసు ఆల్రెడీ, ఎవరో చెప్తారు, చెప్పినా కానీ వీడు బాధ ఏందిరా అని అంటే మాకు చెప్పలేదుగా, స్వయంగా మాకు ఫోన్ చేసి చెప్పలేదుగా. ఏమంటే ఎదుటివాడి దుఃఖంలో ఉంటే మనం ఇలాంటి ఆలోచన ఆలోచన చేయొచ్చా? ఎదుటివారి దుఃఖంలో, ఎదుటివారి బాధలో ఉంటే ఇటువంటి మనసు మనం కలిగి ఉండొచ్చా? మనకి దేవుని యొక్క బిడ్డలుగా ఇలాంటి మనసు మాత్రం మనం కలిగి ఉండకూడదు. అందుకే వాక్యం ఏం చెప్తుంటే సంతోషించు వారితో సంతోషించండి, ఏడ్చు వారితో ఏడవండి అని చెప్పేసి అన్ని వాక్యం సెలవిస్తుంది. అలాగే మరొక వాక్య భాగం చూసినట్టు వాక్యం సెలవిస్తుంది. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఐదవ వచనం చూసుకుంటే, మరి అది దొరికినప్పుడు ఏదంటే ఒక గొర్రె పోయిందంట. అది దొరికినప్పుడు సంతోషం దాన్ని తన భుజముల మీద వేసుకొని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగు వారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించండి, తప్పిపోయిన నా గొర్రె దొరికిందని వారితో చెప్పాను కదా. అంటే ఒక అతనికి వంద గొర్రెలు ఉన్నాయంట, తొంభై తొమ్మిది గొర్రెలు క్షేమంగా ఉన్నాయంట, ఒక గొర్రె పోయిందంట. ఆ గొర్రెల కాపురం అంటే ఏం చేశారంటే ఈ తొంభై తొమ్మిది గొర్రెలను విడిచిపెట్టి ఆ పోయిన ఒక గొర్రె కోసం వెళ్ళి వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చి దొరికిన తర్వాత దాన్ని భుజాల మీద ఎక్కించుకొని వచ్చి అందరిని స్నేహితుల్ని అందరిని పిలిచి నా గొర్రె దొరికింది రండి అని చెప్పేసి పొరుగు వారిని స్నేహితులు అందరిని పిలిచి నా గొర్రె దొరికింది నాతో కూడా సంతోషించింది రండి, తప్పిపోయిన నా గొర్రె దొరికింది అని చెప్పాడంట. స్తోత్రం కలుగుగాక. కొంతమంది పోతే అబ్బా బాగా పోయిందిరా వీడిది మంచిగా పోయిందంట అనుకుంటారు. కొంతమంది ఏదైనా వస్తువు పోయిందనుకోండి, ఏదన్నా బంగారం పోయిందనుకోండి, ఏమైనా ఏమైనా పోయింది అనుకోండి, అబ్బా ఇది పోయిందిరా బాగైంది బాగైంది అని వాడు అంతకుముందు ఏమైనా తప్పు చేసాడు దాన్ని ఎత్తుక్కొని వీడు పలానప్పుడు పలానా తప్పు చేశాడు కాబట్టి వాడు దొంగతనం జరిగింది, వాడు వస్తువులు పోయినాయి ఇలా అంటూ ఉంటారు. ఏమండి, జీవితంలో పొరపాట్లు జరుగుతూనే ఉంటాయి. ఎవరికొకరికి మానవ మానవుల మధ్యలో ఉన్నాం మనం. ఎవరో ఒకరు ఎప్పుడో ఎప్పుడో ఒకప్పుడు ఏదో రకంగా నష్టపోక తప్పదు. అలాంటి దానికి ఈరోజు నష్టం నీకు కావచ్చు, ఎదుటివారికి కావచ్చు. ఏమండి, ఎదుటివారికి అయితే నువ్వు క్షేమంగా ఉంటావు, నీకు కూడా ఏదో నష్టం జరుగుతుంది కదా. మరి నువ్వే పాపం చేసావు, ఏ తప్పు చేసావు, నీకు నష్టం జరిగింది. కాబట్టి ఇలాంటి మాటలు ఎదుటివారిని ఇబ్బంది పెట్టే మాటలు మన ఎట్టి పరిస్థితులు కూడా మాట్లాడకుండా చాలా జాగ్రత్తగా ఉంటే మంచిదని ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మనం చేస్తున్న స్తోత్రం కలుగును గాక. అలాగే యోహాను సువార్త పదకొండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో వాక్యం ఏం రాయబడుతుందంటే, కనుక యూదులలో అనేకులు వారి సహోదరుని గురించి మార్తను మరియను ఓదార్చుటకే వారి యొద్దకు వచ్చి ఉండి అని రాయబడింది. లాజరు చనిపోయాడు. లాజరు చనిపోతే మరి వారు ముగ్గురు వారి తల్లిదండ్రులు ఉన్నట్టు బైబిల్ చరిత్రలు ఎక్కడ కనపడలేదు. బేతనియా బేత్పకు అనే గ్రామంలో వీళ్ళ ఇల్లు ఉంది. వీళ్ళు ఉంటే దీంట్లో ఎవరున్నారు? లాజరు, మరియా, మార్త, ఈ ముగ్గురే ఉంటున్నారు. యేసుప్రభు శిష్యులు కూడా అనేక మంది అక్కడికి వెళ్ళేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ముగ్గురు కూడా యేసుప్రభు వారిని బహుగా ప్రేమించారు, ప్రాణంగా ప్రేమించారు. అయితే యేసుప్రభు అక్కడికి వస్తామంటే ఆటోమేటిక్గా వీళ్ళ వీళ్ళ లైఫ్ స్టైల్లో కొంత ఏమైందంటే వాళ్ళకి కొంత వాల్యూ పెరిగింది. అమ్మ ఆయన మన అందరికి స్వస్థతపరిచి అందరూ ఆయన దగ్గరికి వెళ్తా ఉంటే ఆయనే వీళ్ళ దగ్గరికి వస్తాడని ఈ కుటుంబానికి కొంత విలువ పెరిగిపోయి ఏమైందంటే మరి వీళ్ళని కూడా మా పొరుగు వారు ప్రేమించడం ప్రారంభించారు. కానీ అనుకోని రీతిగా ఏమైపోయిందంటే యేసుప్రభు వారు రాలేదు, లాజరు చనిపోయాడు, యేసుప్రభు వారు రాలేదు. అది గ్రహించిన యూదులంతా కూడా వారి దగ్గరికి మార్తని మరియని ఓదార్చడానికి వారి వద్దకు వచ్చినారని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగును గాక. కాబట్టి పిల్లలు, ఏదైనా ఒక విషయం జరిగిందని అంటే మరి మనం తెలిస్తే, తెలియకపోతే ఎవరేం చేయలేము, దానికి ఎవరు ఎవరు బాధ్యులు కాదు. ఒకళ్ళు తెలిస్తే కనుక వెంటనే మనం మరి వెళ్ళిపోయి వీలు చూసుకుని వెళ్ళి మనం పలకరించి మంచి చెడు విచారించి రావటం మనకు మంచిది. దానివల్ల కొంతమంది అండి వాళ్ళు దుఃఖంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు మనం మాట్లాడే మాటలు వారి జీవితాన్ని ఆదరిస్తారు. మనం వెళ్ళంగానే వాళ్ళ శ్రమను మర్చిపోతారు. నిజంగా అలాంటి ముఖ్యమైన స్నేహితులు కానీ ఆత్మీయులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉంటే కనుక ఖచ్చితంగానండి మీరు వాళ్ళు ఏ సహాయం చేసినా చేయకపోయినా ఒక సహాయం చేయండి. ఆ సహాయం ఏంటంటే మనం వెళ్ళి వాళ్ళని పలకరించి పరామర్శించి రావటం. ఇదే దేవుడు కోరుకునేది, దేవుడు చెప్పేది కూడా ఇదే. కాబట్టి ఉదయకాల సమయంలో అట్టి కృపని దేవుడు మనకి దయచేయను గాక, అట్టి ఆనందాన్ని దేవుడు మనకి మన జీవితాల్లో దయచేయను స్తోత్రం కలుగును గాక. మరి ఆ అపోస్తల కార్యం పదకొండవ ఇరవై మూడవ వచనంలో పౌలు గారు చెప్తున్నారు, అతడు వచ్చి దేవుని కృపను చూసి సంతోషించి ప్రభువును స్థిర హృదయంతో హత్తుకుని వలనని అందరినీ హెచ్చరించను అని చెప్పేసి అని రాయబడతా ఉంది. స్తోత్రం కలుగునాక. మరి సువార్త ప్రకటించే రోజులు కూడా చాలామంది వ్యతిరేకత ఉన్న సందర్భంలో కూడా కొంతమంది వీళ్ళు వాక్యం చెప్తా ఉంటే వాళ్ళు చాలామంది సంతోషపడేవారంట. స్తోత్రం కలుగునాక. కాబట్టి ప్రభునందు పిల్లరా, దేవుని యొక్క సన్నిధిలో ఉన్నటువంటి మనము ప్రతి విషయం కూడా చాలా వివేచన కలిగి జ్ఞానం కలిగి ఆలోచించి ఎప్పుడు ఏం చేయాలో అది తెలుసుకోగలిగితే దాన్ని ఏమంటారంటే లోక జ్ఞానం అంటారు. ఈ లోకంలో బ్రతకటానికి లోక జ్ఞానం కూడా చాలా అవసరం, అలాగే దైవిక జ్ఞానం కూడా చాలా అవసరం. ఇలాంటి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు కనుక మనం కనుక మరి గుర్తుపెట్టుకోగలిగితే అది మనకి ఎంతైనా మంచి పేరుని ఖ్యాతిని తీసుకొస్తుందని చెప్పేసి అని ప్రభు పేట మనం చేస్తూ ఉంటాం. దేవుడి మాటలు దీవించును గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృపగల తండ్రి, సర్వోన్నతుడ, మహోన్నతుడ, నీ నామానికి మహిమ కలుగుగాక. ఉన్నవాడు అనవాడ మీ స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాను. వాక్యం సెలవిస్తుంది ప్రభువా, సంతోషించు వారితో సంతోషించండి, ఏడ్చు వారితో ఏడవడి అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. నిజంగా మా పొరుగువారు నాయన, మేము మా సంఘంలో ప్రభువా, సమాజంలో తండ్రి, బంధువుల్లో, పనిచేసే ప్రాంతాల్లో నిజంగా మరి ప్రభువా మానవుడు సంఘజీవని నాయన మేము ఎరిగి ఉన్నాం ప్రభువా. మేము మనుషుల మధ్యలో జీవిస్తున్నాం కాబట్టి ఆ మనుషుల యొక్క ప్రేమని, ఆప్యాయతని నాయన పొందుకోగలిగితే అది ఎంతైనా శ్రేష్టమే తండ్రి. మీరు ఎలాగో మాపై కృప చూపిస్తూ ఉన్నారు. అయితే మనుషుల మధ్యలో మాకు కూడా ప్రభువా మనుషుల దయ అవసరం. దాని కొరకు తండ్రి సుఖదుఖాల్లో పాలుపంచడం కూడా చాలా ప్రాముఖ్యమైన విషయం అని ఈరోజు మీరు మాకు తెలియజేశారు. కాబట్టి ఆయన దుఃఖంలో ఉంటే అటువంటి వారితో దుఃఖించడానికి, పరామర్శించడానికి, ఆదరించడానికి, సంతోషంగా ఉంటే వారితో పాటు సంతోషాన్ని పంచుకోవటానికి మాకు సహాయం చేయమని, అటు మనసును మాకు కలుగు చేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.